శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. భాగవత కథాసుధలు 61వ భాగానికి స్వాగతం, సుస్వాగతం. పరీక్షిత్తుకి శుకమహర్షి భాగవతాన్ని బోధిస్తున్నారు. ప్రాయోపవిష్ఠుడైనటువంటి పరీక్షిత్తుకి 7 రోజులలో శ్రీమద్భాగవతాన్ని వినిపిస్తున్నారు శుకబ్రహ్మ. ఆయన అత్యద్భుతమైనటువంటి ఆనందంతో స్థితమనస్కుడై స్థితప్రజ్ఞుడై ఎటువంటి ఆందోళనను కలగకుండా, మృత్యువు సమీపిస్తున్న దాని గురించి ఏమాత్రమో ఆలోచించకుండా బ్రహ్మానందాన్ని అనుభవిస్తున్నాడు భాగవత శ్రవణంలో. అందులో భాగంగానే షష్టమ స్కంధంలో ఒక గొప్ప కథని మన ముందు ఉంచుతున్నారు వేదవ్యాస మహర్షి. దితి సంతానమైన మరుత్తులు 49 మంది, వారికి సంతానం లేదు. ఈ మరుత్తులు ఇంద్రునితో సమానంగా దైవత్వాన్ని పొందారు అని శుకమహర్షి చెప్పారు. అది వినగా పరీక్షిత్తు ప్రశ్నిస్తున్నాడు. ఎందుకంటే మహానుభావులు కథనంతటినీ ముందర క్లుప్తంగా చెప్పేసి ఊరుకుంటారు. ఎందుకంటే వినేవాడికి శ్రద్ధ ఉందా లేదా అనేది పరీక్షించడానికి. వినేవాడు అంతటితో ఆగకుండా ఏమిటి అంత సులువుగా చెప్పేశారు, సులభంగా వివరంగా చెప్పమని చెప్పి అడగడం సహజం. నిజమైనటువంటి శిష్యుడు అడుగుతాడు. అదేవిధంగా పరీక్షిత్ మహారాజు కూడా అడుగుతున్నారు, ఓ శుకమహర్షి, మరుత్తులు 49 మంది ఏ కారణంగా ఇంద్రునకు ఆప్తులై ఎలా శాంతి పొందారు? ఇంద్రునితో సమానంగా ఎలా ప్రవర్తించారు? ఈ విషయాన్నంతటినీ వివరంగా వినాలనుంది, దయచేసి తెలియచేయండి అని అడుగుతున్నారు. ఓ రాజా వినుమంటూ శుకబ్రహ్మ చెప్తున్నారు. దితి యొక్క కుమారులందరూ దేవేంద్రుని చేత చంపబడుతూ ఉంటే కోపంతో దుఃఖంతో ఆ దితి తనలో తాను మిక్కిలి తాపం పొంది బాధపడుతోంది. సోదరులను చంపుతున్న మిక్కిలి పాపాత్ముడైన ఇంద్రుని చంపకపోతే నాకు సుఖం దక్కదని ఇంద్రుణ్ణి భస్మం చేసే కొడుకు కావాలని అనుకున్నది. భర్త సమీపానికి చేరి పెక్కు భావాలతో, చక్కటి సంభాషణలతో భర్తకు అవసరమైన పదార్థాలను అందిస్తూ భక్తితో కూడినదై సేవలతో, స్తుతులతో మనఃపూర్వకంగా నమస్కారాలు అందిస్తూ ఆయన్ని సేవించింది. కలికి కటాక్ష వీక్షణ వికారములన్, కలికి కటాక్ష వీక్షణ వికారములన్, హృదయానురాగ సంకలిత విశేష వాంగ్మధుర గర్జనలన్, లలితాననేందు మండల పరిశోభితామృత విడంబిత సస్మిత సుప్రసన్నతాఫల రుచిర ప్రధానముల భామిని భర్త మనంబులోగొనెన్. సౌందర్యవతి అయినటువంటి ఆ దితి కశ్యప ప్రజాపతి యొక్క భార్య. ఆయనకి దితి, అదితి అని ఇద్దరు భార్యలు కారు. దేవతలందరూ అదితి యొక్క సంతానం. ఈ దితి యొక్క సంతానము ప్రధానంగా దైత్యులే. ఆమె దితి కడకంటి చూపులతో, అనురాగం పొంగె పొరలే శృంగార చేష్టలతో, చందమామ వంటి అందమైన ముఖంలో చిందే అమృతము వంటి చిరునవ్వులతో, ప్రసన్నమైన ప్రసంగాలతో, అపురూపమైన ఉపచారాలతో మగని మనస్సును లొంగదీసుకుంది. సర్వజ్ఞుడైనటువంటి కశ్యపుడు అంతటి వాడైనా దితి తన లీలా విలాసాలతో క్షణంలో మురిపించి మైమరిపించేసింది. పతుల మతులను భ్రమింపజేయలేని సతులు లోకంలో ఉన్నారా అంటుంది భాగవతం. ఎటువంటి ఆలోచన లేకుండా పురుషులు జీవిస్తున్న వేళ బ్రహ్మదేవుడు ఆ పురుషుల మనస్సులను సంతోషపెట్టడానికి స్త్రీలను సృష్టించాడు. భార్య తన భర్తను వశపరచుకోవటంలో విడ్డూరమేముంది? ఆ విధంగా భార్య చేత సంతుష్టుడైనటువంటి కశ్యప ప్రజాపతి ఆ దితితో ప్రేమతో ఇలా అంటున్నాడు: ఓ సుందరి, నీ సేవల చేత నేను చాలా ప్రసన్నత పొందాను, నీకు కావలసిన వరం కోరుకో. అంతే, కావలసిన వరం కోరుకో అనగానే అసలు విషయం బయటపెట్టింది ఆవిడ. ఓ నాథా, మీరు నాకు వరం ఇవ్వడానికి సిద్ధమైతే ఇంద్రుణ్ణి జయించగలిగే ప్రసిద్ధమైన బలం, మిక్కిలి తేజస్సు, దైవత్వము, ఓటమి ఎరుగని తనం కలవాణ్ణి కుమారుడుగా ప్రసాదించమంది. ఒక్కసారి ఉలిక్కిపడ్డాడు కశ్యప ప్రజాపతి. ఇదేమిటి, ఈ కఠినురాలు ఇంతటి క్రూరమైనటువంటి వరం కోరిందే? అయ్యయ్యో, పరమాత్మను కాదని ప్రకృతికి లోబడిపోయి కర్మపాశంచే కట్టబడిపోయాను కదా. కుటిల స్వభావం గల స్త్రీ యొక్క ఉన్మాదంలోనూ మాయలోనూ పడి ఇంద్రియ లోలుడనైనాను, పాపాలలో పడక తప్పదు. ఇలా చంచలాత్ముడనైన నన్ను చూచి దైవం పరిహసించడా అని దీర్ఘమైన ఆలోచనలో పడి, అయినా మాట ఇచ్చేశాను కదా, ఏదో విధంగా దాన్ని మళ్ళీ అనుకూలంగా తిప్పుకుని ఒక వరాన్ని తప్పకుండా ఇవ్వాలి అంటూ చాలా ఆలోచించారు కశ్యప ప్రజాపతి. ఏమి ప్రతివచనం ఇవ్వగలను అనుకున్నారు. నా మాట తిరుగులేనిది కదా, ముల్లోకాల నుంచి ముల్లోకాలు పాలించే ఇంద్రుడు చంపదగినవాడా కాదు కదా. ఈమె కోరిక తీరకుండా ఉండడానికి, మళ్ళీ నా మాట వ్యర్థం కాకుండా ఉండడానికి ఒక అంశాన్ని కల్పిస్తాను అనుకుని దితిని చూచి, నీవు కోరిన విధంగా దేవబాంధవుడైన ఇంద్రహంతాగు కుమారుడు నీకు కలుగుతాడు. ఒక సంవత్సర కాలం ఒక వ్రతం ఆచరించాలి. ఆ వ్రత విధానం చెప్తాను విను అన్నాడు. అన్ని జీవుల ఎడా హింసను విడిచి దయను కలిగి ఉండాలి. కఠోరమైన మాటలు మాట్లాడకూడదు. కోపం విడిచిపెట్టాలి. అసత్యం ఆడకూడదు. గోళ్ళు వెంట్రుకలు కత్తిరించుకోకూడదు. ఎముకలు పుర్రెలు మొదలైన అమంగళ వస్తువులను అంటకూడదు. నదులు చెరువు నీళ్లతో మాత్రమే స్నానం చేయాలి. బావి నీటితో స్నానం చేయకూడదు. దుర్జనులతో మాట్లాడకూడదు. ఒక మారు కట్టిన కోకను కానీ ఒక మారు ధరించిన పూలను కానీ మరలా ధరించకూడదు. ఒకరు తినగా విడిచిన అన్నం కానీ, కాళికాదేవికి నివేదన చేసిన అన్నం కానీ, కోతులు కుక్కలు పిల్లులు రాబందులు క్రిములు చీమలు మొదలైనవి ముట్టిన అన్నం కానీ, మాంసాహారం కానీ, ఈ విధంగా శాస్త్రం నిషేధించిన 5 విధాలైన ఆహారాలను విడిచి దోసిలితో నీళ్లు తాగకుండా, సంధ్యాకాలంలో జుట్టు విరబోసుకోకుండా, సముచితంగా మాట్లాడుతూ మంగళకరాలైన అలంకారాలు ధరించి బయలు ప్రదేశంలో సంచరించకుండా, పాదాలు కడిగినదే నిద్రింపకుండా, తడికాళ్లతో నిద్రింపకుండా, పశ్చిమ దిక్కున శిరస్సు ఉంచి నిద్రింపకుండా, దిగంబరంగా నిద్రింపకుండా, సంధ్యాకాలంలో నిద్రించకుండా, నిత్యం ఉతికి ఆరేసిన వస్త్రాలు ధరిస్తూ శుచిగా సర్వమంగళ అలంకారాలతో ఉండాలి. ఉదయకాలంలో తూర్పుముఖంగా నిలిచి లక్ష్మీనారాయణని అర్చించాలి.
ఆ లక్ష్మీనారాయణులకు ఆవాహనము, అర్ఘ్యం, పాద్యం, స్నానం, వస్త్రం, యజ్ఞోపవీతం, ఆభరణము, పుష్పము, ధూపము, దీపము, ఉపచారం అనే షోడశోపచారాలు సమర్పించాలి. హోమం చేయగా మిగిలిన పదార్థాన్ని 12 మార్లు అగ్నికి అందించి నమస్కారం చేసి భగవంతుని యొక్క మంత్రాన్ని 10 మార్లు మనస్సులో జపించి గంధ పుష్ప అక్షతలతో ముత్తైదువులను పూజించాలి. ఇలాగా ఆయన వ్రతం యొక్క కల్పాన్ని చెప్తున్నారు. ఈ వ్రతం మార్గశిర మాసాన శుక్లపక్షంలో పాడ్యమి నాడు ప్రారంభించి ఒక సంవత్సర కాలం ఆచరించాలి. 12 నెలల తర్వాత చివరి రోజు విధి విధానంగా ఉద్యాపనం చేయాలి. ఈ పుంసవనం అనే వ్రతం 12 నెలలు జాగరూకతతో చేసినట్లయితే నీవు కోరిన విధంగా కుమారుడు కలుగుతాడు అని కశ్యపుడు చెప్పారు. దితి కశ్యపుడు చెప్పిన ప్రకారం చేసింది. వ్రతం వల్ల గర్భం ధరించింది. వ్రతం జాగ్రత్తగా ఆచరిస్తోంది. పినతల్లి అయిన దితి అభిప్రాయం గ్రహించాడు ఇంద్రుడు. ఆమెను అనుదినం రహస్యంగా సేవిస్తున్నాడు. ఆమె వ్రతానికి అవసరమైన పుష్పాలు, ఫలాలు, సమిధలు, దర్భలు, ఆకులు, అంకురాలు అన్ని వస్తువులు 3 పూటలా తెచ్చి సమకూరుస్తున్నాడు. లేడిని అందుపుచ్చుకోవడానికి అతని కోసం ఎదురుచూస్తున్న పులిలా దితి వ్రతాన్ని చేయాలనే తలంపుతో ఎదురుచూస్తూ శుశ్రూష చేస్తూ తన పినతల్లి ధరించిన తేజస్సునకు భయపడుతూ సన్నగిలిపోతున్నాడు. ఇంతలో ఒకనాడు వామాక్షి అనుదన వ్రతధారణోన్నత పరిచర్య విధులచే బడలియలసి యొంటి సంధ్యావేళ ఉచ్ఛిష్టయై పద ప్రక్షాళనాదులు బాసిమరచి తన కర్మ మోహంబు తవిలి నిద్రింపంగ ఇంద్రుడు సయ్యన ఎడరుగాంచి యోగమాయా బలోద్యుక్తుడై ఆ ఇంతి ఉదరంబురు జొరబడి ఉగ్రుడగుచున్ దివిరిదే దీప్యమానమై తేజరిల్లు అర్భకుని వజ్రధారల నడిచెనేడు. తునుకులుగా వాడు దునిసియును తునుక తునుక చెడక ఒక్కొక్క బాలుడై చెలగచున్నా. ఆ కశ్యపుని భార్య ప్రతిదినం వ్రతం ఆచరిస్తూ సేవా కార్యక్రమాల వలన చాలా అలసిపోయి ఒకనాడు భోజనం చేసి కాళ్ళు చేతులు కడుక్కోకుండా తన కర్మవశాన నిద్రపోయింది. ఆ విధంగా వ్రతభంగం కలిగింది. ఎప్పుడు అలా వ్రతభంగాలు కలుగుతాయని ఎదురు చూస్తున్న ఇంద్రుడు ఈ అవకాశాన్ని ఆసరగా తీసుకుని వెంటనే యోగమాయా బలంతో దితి యొక్క గర్భంలోకి చొరబడ్డాడు. తీవ్రమైన కోపంతో దితి గర్భంలో అధిక తేజంతో ప్రకాశిస్తున్న బిడ్డను తన వజ్రాయుధంతో తెగగొట్టాడు. ఆ బిడ్డ 7 ముక్కలైపోయాడు. తెగబడిన 7 ముక్కలు ప్రాణాలు కోల్పోక 7 బిడ్డలుగా రూపొందారు.
ఇంద్రుడు ఖండించిన బిడ్డలు 7 బిడ్డలు పెద్ద పెట్టున ఏడుస్తున్నారు. రే ఏడవకండ్రా ఏడవకండ్రా అంటూ ఇంద్రుడు ఆ ఒక్కొక్కడిని మళ్ళీ 7 ముక్కలుగా 9 ముక్కలు చేసేసాడు. అలా ఖండించినప్పటికీ ముక్కలైన 49 మంది నశించలేదు. ముక్కలైన 49 ముక్కలు 49 మంది బిడ్డలుగా సూర్యప్రకాశ సమానంగా వెలుగొందుతూ ఏకకంఠంతో ఇంద్రునికి దయ కలిగేలాగా ప్రార్థిస్తున్నారు. మేము మీకు తోబుట్టువులం, మాకు కీడు చేయవలసిన పని లేదు. నీకు సేవకులమై మరుద్గణాలనే పేరుతో నిన్ను సేవిస్తాం, మమ్మల్ని రక్షించు అన్నారు. శ్రీమన్నారాయణుని దయవలన హాని పొందని మరుద్గణాల మాటలకు దయగలవాడై ఇంద్రుడు వారిని సహోదరులుగా స్వీకరించి హింసించడం మానుకున్నాడు. ఓ పరీక్షిన్ మహారాజా, ఆనాడు అశ్వత్థామ ప్రయోగించిన బాణాగ్ని నుండి నారాయణుని చేత నీవు ఎలా రక్షింపబడ్డావో ఆ విధంగానే వజ్రాయుధం అంచుల చేత ముక్కలైన వారు కూడా రక్షింపబడి ఆకృతులు ధరించి కొద్దికాలం తక్కువగా సంవత్సరం పాటు విష్ణువును పూజించగా జన్మించిన వారు కావున ఇంద్రునితో సహా 49 మంది మరుద్గణంగా దితిగర్భం నుండి పుట్టారు. అప్పుడు దితి మేలుకొంది. అగ్ని సమాన తేజస్సు కలిగి ఇంద్రునితో సహా వెలుగొందుతూ ఉన్న కుమారుని చూచి సంతోషించడానికి బదులు ఇంద్రుని తోటి ఇలా అంటోంది, నేను నీకు మృత్యు కలగాలనో కుమారుని కోరితే ఒక పుత్రుడు కాక 49 మంది కుమారులు ఎలా కలిగారు? నీకు తెలిసిన విషయాన్ని నిజం చెప్పు అని ప్రశ్నించింది దితి. ఇంద్రుడు దితికి బదులు చెప్పాడు. ఓ తల్లి, నీవు చేస్తున్న కఠోరమైన వ్రతాన్ని, నీ కోరికను నేను గమనించాను. నీకు నియమభంగం ఎప్పుడవుతుందా అని ఎదురుచూచి నీవు కాళ్ళు చేతులు కడుక్కోకుండా నిద్రించి నియమభంగం చేసిన వేళ నీ గర్భంలో యోగమాయా బలంతో ప్రవేశించాను. పాపబుద్ధి కలిగి వజ్రాయుధంతో నీ గర్భస్థ శిశువును ఖండించాను. ఆశ్చర్యం ఏమిటంటే నా వజ్రఘాతానికి నశించలేదు. ఈ విధంగా 49 మంది కుమారులైంది. అయినా మహాత్ములను పూజిస్తే కార్యసిద్ధి కలగకుండా ఉండదు కదా. ఎవరు ఎటువంటి కోరికలు లేక భగవదారాధన చేస్తారో వారు ఇహపరలోకాలలో అన్ని ప్రయోజనాలను నిశ్చయంగా పొందుతారు. ఆ విష్ణుమూర్తి యొక్క వ్రతాచరణం వలన జన్మించిన తేజస్సును ఎవడు నివారించగలడు? దుష్టబుద్ధితో మూర్ఖత్వంతో నేను చేసిన దోషాన్ని తల్లివైన నీవు తప్ప ఎవరు క్షమించగలరు? నన్ను కాపాడు, నేను నీ పుత్రులతో సమానుడునని మోసం లేకుండా స్వచ్ఛంగా మాట్లాడాడు ఇంద్రుడు. ఇంద్రుని ప్రార్థన విన్న దితి అలాగే అవుతుందిలే అని.
శాంతమైన మనస్సును కలిగి ఉంది. ఇంద్రుడు మరుద్గణంతో స్వర్గానికి పోతున్నారు. ఆ మరుద్గణానికి సోమపాన అర్హత, హవిర్భాగాన్ని గ్రహించడం అనే విషయాలు సమకూర్చి దితిపుత్రులకు ఎవ్వరికీ లేని గౌరవాన్ని ఇచ్చి సుఖంగా ఉన్నాడు అని చెప్పి పరీక్షిత్తుతో యోగీంద్రుడైన శుకమహర్షి ఇలా ఫలశ్రుతి చెప్తున్నారు. హరివరదుడైన వ్రతమట హరి అంశజులగుచు నెగడు అమరుల జన్మ స్ఫురణంబట పఠించిన అరయగ ఉరు దీర్ఘ పాప హరమగుటరుదే. వరాలు ఇచ్చే విష్ణుమూర్తి యొక్క వ్రతమే విష్ణుమూర్తి అంశతో జన్మించిన దేవతల యొక్క ఆవిర్భావాన్ని స్ఫురింపచేస్తూ ఉన్న ఈ కథను పఠించిన వారికి, విన్నవారికి అనేక జన్మార్జిత పాపాలు హరించిపోవడం నిశ్చయం కదా అని ఫలశ్రుతి చెప్పారు శుకబ్రహ్మ పరీక్షిత్ మహారాజుతో. ఆ విధంగా మనం శ్రీమద్భాగవతంలోని షష్టమ స్కంధాన్ని సుసంపన్నం చేసుకున్నాం. రాజీవరాజపూజ్య శ్రీజిత గోపీకటాక్ష సేవాంతర విభ్రాజితమూర్తి మదోద్ధత రాజకులోత్సాద రామరాజాఖ్యనిధి. పోతనామాత్యులు వారు స్కందం బిగినింగ్ ప్రారంభంలోనూ స్కందాంతములోనూ శ్రీరామచంద్రునిపై పద్యాలు రాయడం, అది ఆయన ఈ భాగవతాన్ని శ్రీరామచంద్రుడికి అంకితం చేస్తున్నాను అని చెప్పిన దాన్ని దృఢమనస్కుడై చెప్తున్నట్టుగా ఉంటుంది. వికసించిన కమలాల కాంతులను జయించే కటాక్ష వీక్షణాలు గల గోపీజనులచే సేవింపబడి కాంతిమంతమైన ఆకృతి కలవాడా, మదించిన రాజాధముల వంశములను నిర్మించినవాడా, రామనామంతో నిధి అయి అందరికీ సంపదలునిచ్చేవాడా ఓ భగవంతుడా అని ఈ స్కంధాన్ని సుసంపన్నం చేశారు పోతనామాత్యుల వారు. భాగవతంలోని 7వ స్కంధంలోకి త్వరలో ప్రవేశిద్దాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.